శ్రీమాత్రే నమః. మనకి అశౌచం వచ్చినప్పుడు లేదా ఏదైనా ఇబ్బందులు కలిగినప్పుడు, యజ్ఞోపవీతం తెగింది అనేటువంటి సందేహం వచ్చిన, ఒక పోచ తెగినా కూడా, అలాగే ఉపాకర్మ సమయాల్లో అంటే శ్రావణ పౌర్ణమికి యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడానికి వీలుగా ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియోని మన వాళ్ళందరికీ కూడా అందజేయండి. యజ్ఞోపవీత ధారణ ఉన్న ప్రతి వారు కూడా సశాస్త్రీయముగా ఈ వీడియోను ఉపయోగించుకుని మీరు యజ్ఞోపవీతాన్ని మార్చుకోవచ్చు. దీనికి కావలసినటువంటి సామాగ్రి పసుపు, కుంకుమ, పంచపాలి ఉంటే దగ్గర పెట్టుకోండి. పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు. నైవేద్యానికి ఏదైనా ఒక పండో, పటిక బెల్లమో, బెల్లం ముక్కో ఏదైనా సరే నైవేద్యానికి. అలాగే మంచిది ఉడికినటువంటి యజ్ఞోపవీతం, కుదిరితే తాంబూలం, లేకపోతే అక్షతలు సరిపోతాయి. అలాగే ఒక దీపారాధన, అగ్గిపెట్టె, రెండు అగరవత్తులు, ఆచమన పాత్ర, అలాగే యజ్ఞోపవీతం మీద చల్లడానికి ఒక పాత్రతో నీళ్లు, వీటిని దగ్గర పెట్టుకోండి. విభూది ధారణ చేసి సంకల్పం చేయండి. విభూది ధారణ మంత్రం కావాలంటే మన ఛానల్లో ఉంది, అది కూడా చూడండి. ఇంక మీదట సంకల్పంలోకి వెళదాం. తల మీద నీళ్ళని చల్లుకోండి. అపవిత్ర పవిత్రో సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆచమ్యా ముందుగా ఆచమనం చేయండి. ఆచమ్యా కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. దీపారాధన వెలిగించండి. దీపారాధనం కృత్వా ఓం దీప్యస్వజాతవేదోపఘ్నం నిరురుతిం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా సాధ్యంత్రవృత్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రేచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం జ్యోతిః పరం బ్రహ్మ దీపం జ్యోతిః పరాయణం దీపేన వర్ధతే జ్ఞానం దీపః సర్వతమోపహః యో దీపదీపదీపస్మౌ లక్ష్మీరూపీ సనాతనః యావత్ పూజా సమాప్తిశ్చ తావత్ ప్రజ్వల సుస్థిరా. ఆ దీపారాధనకి గంధము కుంకుమ అలంకారం చేసి ఒక పుష్పాన్ని దీపారాధన దగ్గర ఉంచండి, లేదా అక్షతలు వేస్తే సరిపోతుంది. నాలుగు సార్లు అక్షతలు కూర్చోండి. రం దీపకళామావాహయామి, ఆం వహ్నికళామావాహయామి, సం సత్వకళామావాహయామి, పం పరమాత్మకళామావాహయామి. దీపస్థాపన ముహూర్త శుభముహూర్తోస్తు. ఈసారి కొద్దిగా అక్షతలు తీసుకుని వాసన చూసి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్సమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. వదిలిపెట్టేసి మమ అనుకోండి. యజమానస్యోపాత్తదుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం కొద్దిగా అక్షతలు తీసుకుని ఈ విధంగా పట్టుకోండి. శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే అష్టావింశతితమే మహాయుగే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ. ఇక్కడ నేను సంకల్పాన్ని శుభనామంతో ముగిస్తాను. మీరు ఏ రోజైతే చేస్తున్నారో ఆ రోజు తిథివార నక్షత్రాలు చెప్పుకోండి. స్వస్తి శ్రీ శుభ సంవత్సరే శుభ అయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః అస్య యజమానస్య. ముందుగా మీ గోత్రాన్ని చెప్పుకోండి. గోత్రః. ఈసారి మీ పేరు నామధేయోహం అని చివరిలో వచ్చేట్లా ప్రథమా విభక్తిలో చెప్పుకోండి. నామధేయోహం. వివాహమైన వారైతే ధర్మపత్ని సమేతోహం అని చెప్పుకోండి. ధర్మపత్ని సమేతోహం శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య. ఈసారి మరలా గోత్రాన్ని, మరలా పేరుని నామధేయస్య. వివాహం కాని వారు శ్రీమతః అనుకోవచ్చు, వివాహమైన వారు ధర్మపత్ని సమేతస్య. ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం చెప్పండి. మమ నిత్యా శ్రౌత స్మార్త కర్మానుష్ఠాన జప యోగ్యత ఫల సిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. చేతిలో నీళ్ళని పోసుకుని అక్షతలో నీళ్లు పళ్ళెంలో వదిలిపెట్టాను. ఈసారి యజ్ఞోపవీతాధిష్టాన దేవత అయినటువంటి గాయత్రీదేవికి ఐదు సార్లు లమిత్యాది పంచపూజ చేయాలి. ఈ విధంగా తమలపాకులో పెట్టుకుని బియ్యంలో పెట్టుకుని పెట్టుకోండి. లం యజ్ఞోపవీతాధిష్టాన దేవతాం గాయత్రీదేవ్యే నమః. ఉంటే ఒక పుష్పాన్ని ఉంచండి గాయత్రీదేవి దగ్గర. లం పృథివీతత్వాత్మనే గంధార్థం ఒక పుష్పంతో కానీ ఉంగరం వేలుతో కానీ గంధాన్ని అమ్మవారి దగ్గర ఉంచండి. గంధం సమర్పయామి. హం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. యం వాయుతత్వాత్మనే శ్రీ గాయత్రీదేవ్యై నమః. ఈసారి అగరవత్తులు వెలిగించుకుని ఆ పొగని చూపించండి. ధూపమాఘ్రాపయామి. రం తేజస్తత్వాత్మనే శ్రీ గాయత్రీదేవ్యై నమః. ప్రత్యక్ష దీపం ప్రత్యక్ష దీపం దర్శయామి. కొద్దిగా నీళ్ళని పక్కన వదిలిపెట్టండి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం మీరు పెట్టుకున్నటువంటి అరటిపండు కానీ బెల్లముక్క మీద కానీ నీళ్ళని చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చుట్టూ తిప్పండి. సత్యం త్వర్తేన పరిషించామి. అమృతమస్తోమృతోపస్తరణమసి శ్రీ గాయత్రీదేవ్యై నమః. కదలీ ఫలే నివేదయామి. ఐదు సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. నీళ్ళని రెండు సార్లు పళ్ళెంలో వదిలిపెట్టండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాపిధానమసి. అప్రదక్షిణంగా వాటి చుట్టూ తిప్పండి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. మరలా మూడు సార్లు పళ్ళెంలో నీళ్ళు నీళ్ళని వదిలిపెట్టండి. పాదో ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ముందుగా ఏర్పాటు చేసుకున్న తాంబూలం ఏదైతే ఉందో అమ్మవారికి చూపించండి. సం సర్వతత్వాత్మన తాంబూలం సమర్పయామి. చెప్పండి. అనేనా మయా కృతేన లమిత్యాది పంచపూజనేన భగవతి సర్వాత్మికః సర్వం గాయత్రీ దేవ్యాః అర్పణం. అక్షతలు నీళ్లు కలశంలో నీళ్లతో పళ్ళెంలో వదిలిపెట్టండి. అస్తు.
ఈసారి యజ్ఞోపవీతాధిష్టాన దేవతకి పూజ చేసినటువంటి అక్షతలు తీసి శిరస్సున వేసుకోండి. యజ్ఞోపవీతాధిష్టాన దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. చేకడుక్కోండి. ఈసారి యజ్ఞోపవీతాన్ని జాగ్రత్తగా విప్పుకుని మోకాళ్ళకి పెట్టుకోండి. ఈ యజ్ఞోపవీతాన్ని తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. నేను ఏ విధంగా చేస్తున్నానో అలా అన్నట్లయితే మీకు సులువుగా వడి తగ్గి వస్తుంది చేతికి. ఇప్పుడు అలంకారం చేయండి. కుంకుమ పసుపు అలంకారం చేయండి. చేయి కడిగేసుకుని దీనిలోంచి మొత్తం యజ్ఞోపవీతాన్ని రెండు భాగాల కింద వేసుకుంటే సరిపోతుంది. ఒకటి తండ్రి చేసిన ఉపనయనం అయితే వివాహమైన వాళ్ళకి, ఒకటి మామగారు ఇచ్చేటువంటి యజ్ఞోపవీతం. రెండు యజ్ఞోపవీతాల కింద వేసుకోవచ్చు. లేదా మూడు సార్లు కింద వేసుకునే ఆచారం ఉన్నట్లయితే మూడు సార్లు కింద వేసుకోండి, ఇబ్బంది లేదు. ముందుగా ఆచమనం చేయండి. ఆచమ్యా కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఈసారి రెండు ముడులు తీసుకోండి. ఈ విధంగా పట్టుకుని చెప్పండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః యత్ సహజం పురస్తాత్ ఆయుష్యం అగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ముందుగా ఈ చేతిని దూర్చి ఇలా వేసుకోండి. బ్రహ్మముళ్ళన్నీ ఒకే చోటకి వచ్చేట్లా పెట్టుకోండి. మరలా ఆచమనం చేయండి. ఆచమ్యా కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఈసారి మిగిలిన యజ్ఞోపవీతాలను తీసుకోండి. వివాహం అయిన వాళ్ళు, వివాహం అవని వాళ్ళు ఒక రెండు నిమిషాలు ఆగి ఉండండి. చెప్పండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః యత్ సహజం పురస్తాతు ఆయుష్యం అగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. వేసేసుకోండి ఈ విధంగా. ఈ బ్రహ్మముళ్ళు కూడా ఒకే చోటుకి వచ్చి ఇట్లా పెట్టుకోండి. మొత్తం అన్ని బ్రహ్మముళ్ళు కూడా ఒకే చోటుకి ఉండేట్లా. మరలా ఆచమనం చేయండి. ఆచమ్య కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. చీకటి వేసుకోండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం చెప్పండి. యజ్ఞోపవీత ధారణ అంగత్వేన యథాశక్తి గాయత్రి మహామంత్ర జపం కరిష్యే. అక్షతలు నీళ్లు పళ్ళెంలో వదిలిపెట్టండి. ఈసారి కొత్త యజ్ఞోపవీతం యొక్క బ్రహ్మముడులు ఏవైతే ఉన్నాయో అది బటన వేలుకు చుట్టుకోండి. అలాగే పాత యజ్ఞోపవీతం బ్రహ్మముడులు కూడా బటన వేలుకి ఈ విధంగా చుట్టుకుని యజ్ఞోపవీతం మీద కండువ మూత వేసి అప్పుడు గాయత్రి జపం తొమ్మిది సార్లు చేయండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్.
సారి వదిలిపెట్టేసి మరలా అక్షతలు తీసుకుని చెప్పండి. అనేనా మయాకృతేన గాయత్రి మహామంత్రజపేన భగవాన్ సర్వాత్మకః సర్వం పరమేశ్వరార్పణం అస్తు. అక్షతలు నీళ్లు పల్లెంలో వదిలిపెట్టాను. ఒకసారి పాత యజ్ఞోపవీతాన్ని ఇది జాగ్రత్తగా చూడండి. నివీతి చేసుకోండి. నివీతి చేసుకుని ఈ విధంగా పట్టుకోండి. పట్టుకుని ఇటువైపు ఉన్నటువంటిది రెండు సార్లు తిప్పండి. ఈ విధంగా తిప్పిన తర్వాత ఈ మిగిలిన భాగాన్ని, ఈ చేతి మధ్యలో ఉన్న భాగాన్ని శిరస్సుకు వేసుకుని చెప్పండి. ఉపవీతం చిన్నతంతుం జీర్ణం కల్మష దూషితం విసృజామి యశో బ్రహ్మ వర్చో దీర్ఘాయురస్తు మే. ఈ విధంగా తీసేస్తే వచ్చేస్తుంది. తర్వాత ఈ యజ్ఞోపవీతాన్ని జాగ్రత్తగా తీసి దీన్ని కొద్దిగా కలశంలో నీళ్లతో తడిపి కుంకుమ బొట్టు పెట్టి జాగ్రత్తగా ఈ పాత్రలో ఉంచుకోండి. ఈ నీళ్ళని, ఈ యజ్ఞోపవీతాన్ని ఏదైనా పెద్దదైనటువంటి చెట్టు మొదట్లో కానీ లేదా ఇంటి పైన కానీ, పూర్వం ఇంటి పైన అంటే జమ్మిల్లులు అవి ఉండేవి కాబట్టి ఇంటి పైన వేస్తే ఉడతలు అటువంటివి తీసుకువెళ్ళేవి పక్షులను. ఇప్పుడు అన్ని డాబాలు కాబట్టి పెద్దదైన చెట్టు మొదట్లో వేసేయండి. అక్కడ ఉన్నటువంటి జీవులు దీన్ని నివాసం కోసం ఉపయోగించుకుంటాయి. ఇక ఈ బియ్యం ఏవైతే ఉన్నాయో ఈ బియ్యంలో కొద్దిగా దక్షిణ పెట్టి దగ్గరలో ఉన్న ఆలయంలో కానీ లేదా మీ ఇంటి పురోహితుడికి కానీ అందజేసేయండి. లేదు రెండు అందుబాటులో లేవు అంటే కనుక ఈ బియ్యాన్ని కొద్దిగా అందరితో కలిసి ఇంట్లో వాళ్ళతో అన్నంలో వండమని చెప్పి మీరు ఆహారంగా తీసుకోండి. దాన్ని ప్రసాదంగా భావించండి. ఆ రోజు వ్యర్థం చేయకండి, అది ప్రధానమైన విషయం. అలాగే దక్షిణ కూడా కింద మన ధర్మానికి సంబంధించినటువంటి యూపీఐ ఐడి కనిపిస్తుంది. ఆ ఐడి ద్వారా మీకు తోచిన దక్షిణని దీనిలో వేయండి. దాన్ని ఇటువంటి పుణ్యమైనటువంటి కార్యక్రమాలకే ఉపయోగించడం జరుగుతుంది, వీడియోలకి, పూజా కార్యక్రమాలకి. ఆచమ్యా కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు.